హాయ్ అండి. సోషల్ మీడియాని చూడడం వరకు ఓకే గానీ, దాన్ని వాడే విషయంలో చాలా చాలా పొరపాట్లు చేస్తూ ప్రాణాల మీదకి తెచ్చేసుకుంటున్నాం ఈ మధ్య కాలంలో చాలామంది అండి. ముఖ్యంగా doctors and doctor appointments విషయంలో. రీసెంట్‌గా అంటే నా లైఫ్‌లో జరిగిన ఇన్సిడెంట్ అయితే మీకు అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను. బయటికి వెళ్ళినప్పుడు ఏమున్నా కానీ నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను బాగా. అసలు ట్రెండ్ ఉంది, ఎలా ఉంది, ఎటు పోతుంది, జనం ఎలా ఆలోచిస్తున్నారు, ఏ పప్పులో కాలేస్తున్నారు అనేది చూస్తూ ఉంటామండి. మా సిస్టరు హైదరాబాద్ దగ్గర ఉంటారు. హైదరాబాద్లో ఎంత మంచి డాక్టర్లు ఉంటారు, విజయవాడ వచ్చారండి. ఎందుకు ఏంటి అని తర్వాత కనుక్కుంటే తెలిసింది, ఒక డాక్టర్ ఉన్నారు విజయవాడలో, సూపర్ డాక్టరు, అద్భుతమైన డాక్టర్. అసలు ఆయన చెప్తాడు, అదే డాక్టర్ బాబులో సీరియల్లో డాక్టర్ బాబు ఉంటాడు చూడండి, అట్లా అన్నట్టు అందంగా ఉంటాడంట, 6 అడుగులు ఉంటాడంట, రెగ్యులర్గా టిప్స్ చెప్తాడంట, బోల్డ్ మంది ఫాలో అవుతూ ఉంటారంట, చాలా బాగా చెప్తాడంట, చాలా అందంగా బాగా చెప్తాడంటండి. అంటే ఒక కెమెరా ఉండి అందమైన పర్సనాలిటీ ఉంటే ఆ డాక్టర్ మంచి అయిపోయాడు. చూసారా, ఆ డాక్టర్ వర్త్ ఉన్నోడు అయిపోయాడు. అంటే ఎంత ఫీజు తీసుకుంటాడు, అతనికి ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత బాగా చేస్తాడు, ప్రీవియస్ కేసులు ఏంటి, అతనికి అంటే మామూలుగా పేషెంట్లు ఇచ్చే రేటింగ్ ఏంటి, అంటే పేషెంట్లతో ఎలా ట్రీట్ చేస్తాడు, ఎన్ని సక్సెస్ చేశాడు అనేది ఎవరికి అక్కర్లేదండి. సోషల్ మీడియాలో ఎంత బాగా అతను ఉన్నాడు అనేది చూసి ఈ మధ్య డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం మొదలెట్టారండి. ఫీజు కూడా ఎక్కువే, మామూలు డాక్టర్ కంటే కూడా ఓపీ ఒక 1000 రూపాయలు ఎక్కువే తీసుకున్నాడండి. అలాగని పోనీ ఒక గంట ఎక్కువ చూశాడంటే ఏం లేదు, 2-3 నిమిషాలే. అక్కడ చూస్తే చాలామంది ఉన్నారండి ఇలాంటి వాళ్ళు, ఒక 500 మంది ఉన్నారండి ఓపీలో. పేరు అది చెప్తే బాగోదు కాబట్టి చెప్తున్నా. అంటే మనం ఎటు పోతున్నాం అనేది చెప్పడం నా ఉద్దేశం. చూడండి, సోషల్ మీడియా ఎంతవరకు చూడాలంటే ఎంటర్టైన్మెంట్కి చూడాలి. ఓకే, ఎవరు ఏ టిప్స్ చెప్పినా కానీ మనకి ఎంతవరకు ఉపయోగపడతాయి, లైఫ్ రిస్క్ లేనిది చూడాలి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే, ఇంకా ఈవిడ నయ్యం అక్కడి నుంచి వచ్చి డాక్టర్కి చూయించుకుంది, ఆయన ఒరిజినల్ డాక్టరే కాబట్టి సరిపోయిందండి. అంటే ఒరిజినల్ డాక్టర్ అయినా కానీ ఈ రకమైన పాపులారిటీ ఎవరికైతే ఉంటుందో, ఎవరైతే హైప్ క్రియేట్ చేసుకుంటున్నారో, పెంచుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి పొలోమని పరిగెడుతున్నారండి. ఈ మధ్య డాక్టర్లు కూడా అందంగా ఉండాల్సిన పరిస్థితి, మంచి స్టూడియో ఏర్పాటు చేసుకోవాలి, మంచి కెమెరా, మంచి లైటింగ్ ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి మనమే క్రియేట్ చేసామా, అందులోకి వాళ్ళని నెట్టేసామా అనిపిస్తుంది. చాలామంది డాక్టర్లు పాపం ఇష్టం ఉన్నా లేకపోయినా వచ్చి కంటెంట్ ఇవ్వాల్సి వస్తుంది, చెప్పాల్సి వస్తుంది, ప్రమోట్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే మనం ఆ ప్రమోట్ చేసుకున్న వాళ్ళ వెనకాలే పడుతున్నామండి. ఆ ప్రమోట్ ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళ కూడానే ఉంటున్నామండి. ఇది ఎంత ప్రమాదం అనేది మీకు అర్థమవుతుందా, తెలుస్తుందా? సో దయచేసి ఒక డాక్టర్కి మంచి పేరు ఉందంటే ఇంతకుముందు పేషెంట్లు చూయించుకున్న వాళ్ళు చెప్తారండి, ఎంత బాగో చూస్తాడు, ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటి, ఇవన్నీ చెప్తాడు కదా, అవి కదా మనం చూడాల్సింది. కానీ ఇక్కడ ఏం చూస్తున్నాం, ఇది ఈ ప్రమాదంలో ఉన్నామండి. మరి ఏం చేయాలి ఏంటి అంటే, సరే ఈ డాక్టర్ కాకుండా ఇంకో కొంతమంది ఉన్నారండి, వాళ్ళు కంటెంట్ క్రియేటర్స్. వాళ్ళకి ఏ డిగ్రీ ఉండదు, ఏ చదువు ఉండదు. కానీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఏదంటే అది చెప్తానే ఉంటారండి. అదిగో అది తాగు, ఇది తిను, అలా బలం వస్తుంది, ఇగో ఎంత వెయిట్ తగ్గిపోతావు, ఎంత అందంగా ఉంటావు ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే, ఇగో ఈ ఇంజెక్షన్ అన్నీ చెప్పేస్తున్నారు. ఇంజెక్షన్లు, పౌడర్లు అన్నీ చెప్పేస్తున్నారండి. అవి కూడా మరి మనం చదువుకున్న మూర్ఖులమా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. అది కూడా ఫాలో అయిపోతామా? యాక్చువల్గా న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ప్రొడక్ట్స్ మీన్స్ తిండి, ఆహారం. ఆహారంలో ఏ కాయగూరలు, ఏ ఆకుకూరలు, ఏ దుంపలు ఎందుకు మంచిది, ఇవన్నీ తెలుసు. పోపులు పెట్టుంది అవి తెలుసు. కానీ మనం కాస్త కష్టపడమంటే నచ్చదు, ఇదిగో ఇలాంటివి తినంటే నచ్చదు. కానీ మనల్ని వాళ్ళు సాటిస్ఫై చేస్తూ మన బలహీనతను క్యాష్ చేసుకుంటూ అందంగా చెప్పే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు చూడండి. ముఖ్యంగా హెల్త్ అండి. సపోజ్ నా పేరు ముందు కూడా డాక్టర్ ఉంటుందండి, నేను డాక్టర్ అనుకుంటాను. నేను కాదు, చాలాసార్లు చెప్పాను, అది మళ్ళీ చెప్తున్నాను. డాక్టరేట్ చేశాను తప్పించి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు మంచి పరిచయాలు ఉంటాయి, చదవడం తెలుస్తుంది, రకరకాలైన రిపోర్ట్స్, డిఫరెంట్ ఆర్టికల్స్. ఈ రోజు కూడా లాన్సెట్టో లేకపోతే నేచరు ఇలాంటి ఫేమస్ మ్యాగజైన్స్ ఏమన్నా రిపోర్ట్స్ పబ్లిష్ చేస్తే నేను చెప్పే కారణం ఏంటంటే ఒక అవగాహన ఇవ్వాలి, లైఫ్ స్టైల్ పాడైపోతుంది మనకని తప్పించి వేరే ఏమీ లేదండి. నేను డాక్టర్ని కాదు కాబట్టి నేను ట్రీట్మెంట్ చేస్తాను రండి అని కూడా అడగను. కానీ కొంతమంది ఈ మధ్య అది కూడా మొదలెట్టారండి, ఇంటి వద్దకు వచ్చే వైద్యం చేయబడును అని. అంటే వీళ్ళు ఇంటికి వెళ్ళి కూడా వైద్యం చేసేస్తారంట. వాళ్ళల్లో డాక్టర్లు ఎంతమంది, క్వాలిటీ ఉన్నవాళ్ళు ఎంతమంది, ఫేక్ డాక్టర్లు ఎంతమందో ఎవరికీ తెలియదు. సో ఇటుపక్క నుంచేమో సోషల్ మీడియా ప్రమాదం ముంచుకొస్తుంది. ఏది హెల్త్ విషయంలో నాశనం చేసేస్తున్నారు. ఒక్కటే చెప్తానండి, దయచేసి గమనించండి. అది తినండి, ఇది తాగండి, దానికి అలాగా దీనికి ఇలాగా అయిపోతుంది అని ఏ ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ అయినా చెప్తే దయచేసి వాడిని ఫాలో అవ్వద్దండి. ఆ మాటలు ఫాలో అవ్వద్దు, వీలైనంత వరకు అన్ఫాలో చేసేయండి అని చెప్తాను. నేను చెప్పినా కానీ రేపు ఎప్పుడైనా నేను ఒక ప్రోడక్ట్ ఇదిగో ఇది మంచిది, ఇది ఆరోగ్యం, ఇది తింటే అదవుద్ది, ఇది తాగితే ఇది అవుద్ది అని చెప్తే అన్ఫాలో కొట్టేయండి. ఎందుకు అన్ఫాలో కొట్టమంటున్నా అంటే ఏదో ఒక టైంలో మళ్ళీ అతని వీడియో మీకు వస్తుంది, ఏ బలహీన క్షణంలోనూ లొంగిపోతారు, లైఫ్ పాడు చేసుకుంటారండి. ఆరోగ్యం కదా, ఎంత పెట్టినా కానీ మళ్ళీ వెనక్కి తెచ్చుకోలేం కదా. ఈ సమస్య అయితే వస్తుంది, నేనైతే ఐడెంటిఫై చేశాను. ఇక మళ్ళీ డాక్టర్ల దగ్గరికి వెళ్దామండి. సో మరి మంచి స్టూడియోలు పెట్టుకుంటున్నారు డాక్టర్లు, మంచి ఇన్ఫ్లుయెన్సర్ల కింద మారుతున్నారు, మంచి మాటలు నేర్చుకుంటున్నారు, ఇంగ్లీషు తెలుగు వచ్చో రాకో బాధలు పడి ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు మాలాంటి వాళ్ళం ఏ ట్రైనింగ్ తీసుకోక్కర్లేదు, ఎందుకు ప్రజా జీవితంలో ఉన్నాం, జర్నలిజం చేస్తున్నాం, చదివి ఉన్నాం, విపరీతంగా చదువుతాం, నాలుగు మాటలు చెప్పగలుగుతాం. మాటలంటే నా ఉద్దేశం మళ్ళీ మెస్మరైజింగ్ మాటలు కాదండి. ఏ ఒక్కరి జీవితానికి కూడా నష్టం కలగకూడదు, ప్రతి వాళ్ళు కూడా హాయిగా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశం తప్పించి వేరే ఏం ఉండదు. సో మరి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం చూడాలి, ఏం చూస్తున్నారు? ఆ డాక్టర్ దగ్గర చేయించుకున్న ఇంతకు ముందు పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి. ఏ ట్రీట్మెంట్కి ఎవరు చేయించుకున్నారో తెలుస్తుంది, చుట్టుపక్కల మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే అక్కడ కనీసం బోర్డ్స్ ఉంటాయండి, సర్టిఫికెట్స్ ఉంటాయి, గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిన సర్టిఫికెట్ ఉంటుంది. ఇక ఎంబీబీఎస్, ఎండీనో, బీడిఎస్, ఎండిఎస్ ఉంటాయి కదా, అవి చూడండి దయచేసి. అంతే తప్పించి యూట్యూబ్లో ఆయనకి మంచి వ్యూస్ ఉన్నాయనో, యూట్యూబ్లో మంచి కాన్సెప్ట్ చెప్తున్నాడనో, ఆయనకంటే కూడా మంచిగా మంచిగా ఇన్ఫ్లుయెన్సర్లు చెప్తున్నారు. అలాగని ఇన్ఫ్లుయెన్సర్ దగ్గరికి వెళ్ళగలరా మీరు?
ఇక కొంతమంది డైరెక్ట్గా ఓవర్ the counter అండి, డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళిపోయి అదే చెప్పాడు కదా అంటే డాక్టర్లు కూడా కొన్నిసార్లు చెప్తున్నారండి, దీనికి అది వాడండి, దానికి ఈ ట్యాబ్లెట్ వాడండి అని చెప్పి. అవి ఆయా పరిస్థితులను బట్టి ఉంటాయండి, కోమార్బిడిటీస్ని బట్టి ఉంటాయి. కోమార్బిడిటీస్ అంటే మనకు కొన్ని రోగ లక్షణాలు వేరే వేరే లక్షణాలు ఉంటాయి, అందరికీ ఆ మందు సరిపడదు, డోసేజ్ తేడా ఉంటుంది, టైమింగ్స్ తేడా ఉంటాయి. ఇవి తెలియక వెళ్ళి మెడికల్ షాప్లో డైరెక్ట్గా తెచ్చేసుకొని యూట్యూబ్ చూసి మింగేస్తే ఎంత ప్రమాదం తెచ్చుకుంటుందని తెలుస్తుందా? అంటే డాక్టర్ అందంగా ఉంటే సూపర్ అన్నట్టు, డాక్టర్ బాగా మాటలు చెప్తే సూపర్ అన్నట్టు, డాక్టర్కి ఎక్కువ మంది ఫాలోవర్లు ఉంటే ఇంకా సూపర్ అన్నట్టు. ఇది ఎక్కడ ట్రెండ్ అండి? నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని దయచేసి కొన్ని కొన్ని ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నాం. సరే, ఏ ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సరు, ఏ బుద్ధి లేని గాడిదో ఎవడో చెప్పాడు, వాడికి తెలుసో తెలియకంటూ 10 రూపాయలు 25 రూపాయలు పోనీ 10,000 లక్ష పెట్టినా మళ్ళీ సంపాదించుకోగలం. హెల్త్ పోతేనండి, ఏదైనా ఆర్గాన్స్ డ్యామేజ్ అయిపోతే తెచ్చుకోగలుగుతామా? ఎంత రిస్క్లో పడుతున్నాం తెలుస్తోందా? సో దయచేసి ఈ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ డాక్టర్లని, ట్విట్టర్ డాక్టర్లని, యూట్యూబ్ డాక్టర్లని నమ్మొద్దు. నమ్మొద్దు మీన్స్ వాళ్ళని ఫాలో అయిపోయి గుడ్డిగా వాళ్ళ వెనకాల పోవద్దు. ఇది నా సలహా అండి. ఈ మధ్య బాగా అబ్జర్వ్ చేసాం ఈ ట్రెండ్, చాలా దారుణమైన ట్రెండ్ ఇది. మీకు అనిపిస్తోందా? ఇక్కడ మీరు కూడా ఒకసారి గమనించి చూడండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారో చూడండి, ఏ డాక్టర్ గురించి మాట్లాడుకుంటున్నారో చూడండి. మీరు మీ ఒపీనియన్ చెప్పండి దయచేసి. మీ ఒపీనియన్ మ్యాటర్స్ ఇలాంటివి డిస్కస్ చేసుకోవాలండి. మీరు ఎవరెవరిని ఐడెంటిఫై చేశారు ఇలాంటి వాళ్ళని యూట్యూబ్లో? అంటే తప్పేమీ లేదు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. నేను మళ్ళీ పేర్లు ఎవరిది కోట్ చేయట్లేదు ఇక్కడ. వాళ్ళలో మంచి అని ఎవరనిపించింది మీరు ప్రాక్టికల్గా దయచేసి ఇలాంటివి షేర్ చేసుకోవాలండి. మీరు ప్రాక్టికల్గా వెళ్ళి అక్కడ చాలా మంచి డాక్టర్ అండి, యూట్యూబ్లో ఎంత మంచి అని నేను అనుకున్నానో అక్కడ కూడా అంతే మంచి ట్రీట్మెంట్ జరిగింది, అంతే బాగా చూశాడని, అంత నాలెడ్జ్ ఉంది ఆయనకని, వైద్యం గురించి బాగా తెలుసని ఎంతమంది గురించి చెప్తారు. సెకండ్ ఆపోజిట్ అండి. యూట్యూబ్లో అసలు ఎరగదీసేస్తున్నాడు, ఏదో ఆ సీరియల్లో డాక్టర్ బాబులాగే ఉన్నాడు, అందంగా ఉన్నాడు, 6 అడుగులు ఉన్నారు, కొట్టేయరు ముక్కుంది, అలాంటి వాళ్ళు సినిమాల్లో పనిచేస్తారండి. మనకు వైద్యం చేయడానికి కాదు. మనం అనుకుంటాం ఎంతసేపు ఆ సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ అక్కడ ఇక్కడ చదివి మనిషి అంత హైట్ ఉంటే, ఇలా ఉంటే, ఆ రంగు ఉంటే, ముక్కు ఉంటే, మూతి ఇలా ఉంటే అందగాడు, లేకపోతే మంచివాడు, లేకపోతే ఇలా అనుకుంటాం కదా. అందులో ఉండిపోతామండి. ఏమంటాం దాన్ని? మాయ అనాలి. మనిషిని ఎప్పుడూ కూడా భగవంతుడు మాయలో ఉంచుతాడు అంటాను చూడండి. ఆ మాయ నుంచి బయటికి రావాలి మనం. సో మరి దయచేసి ఈ ఈ ఈ విషయం దృష్టిలో పెట్టుకొని కామెంట్లో మీ ఒపీనియన్ ఇవ్వండి దయచేసి. మీరు ఇచ్చే ఒపీనియన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి విషయాలు నాకు డిస్కస్ చేయడానికి కాస్త ఉత్సాహం వస్తుంది. దయచేసి ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు కదా. ఆ యూట్యూబు, ఇన్స్టాగ్రాము, సోషల్ మీడియా పిచ్చి ఉంటుంది చూడండి, పరిగెడుతూ ఉంటారు వాళ్ళకి, దయచేసి వాళ్ళకి. మిగిలిన ఇంకో టాపిక్ ఈ రోజుకి మెడికల్ అండ్ డాక్టర్స్ చెప్పుకున్నాం. ఇదే సోషల్ మీడియా ట్రాప్లో పడి పాడైపోతున్న సెక్టార్లు అంటే ఇంకా ఇంకా ఎక్కడెక్కడ ఎలా పాడైపోతున్నారు అనేది కూడా డిస్కస్ చేసుకుందాం. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఫాలో అవుతూ ఉంటే చేసుకుందామండి ఇలాంటివి ఇంకా.